Hit the subscribe button and bell icon and never miss an important health update.
Will my fertility be preserved after getting a surgery for any gynecological condition? అంటే ఇప్పుడు మీకు ఒక గైనీ కండిషన్ ఉంది, ఆ కండిషన్కి ఆపరేషన్ అవసరము, ఆపరేషన్ తర్వాత మనకి పిల్లలు పుడతారా లేదా అనేటిది మీరు ఆలోచిస్తూ ఉంటే what to do about it? Hi, నేను doctor Anusha Rao, consultant obstetrician gynaecologist, laparoscopic and robotic surgeon, Yashoda Hospital, Secunderabad. So జనరల్గా గైనకలాజిక్లో మనకి ఎప్పుడెప్పుడు సర్జరీస్ అవసరం పడతాయంటే, మీకు గర్భసంచికి ఏదైనా ఫైబ్రాయిడ్ ఉందనో, లేకపోతే ఓవరీకి సిస్ట్ ఉందో, ఎండోమెట్రియాసిస్ ఉందో, లేకపోతే ఇట్లాంటి కండిషన్స్లో ఏదో ఒకటైనా ఉండొచ్చు, కాంబినేషన్లో అయినా ఉండొచ్చు. ఇట్లాంటి కండిషన్స్ అవసరం ఉన్నప్పుడు మనం జనరల్గా సేఫ్గా ఉండి మనకి యాక్సెసిబుల్ మంచిగానే ఉంది అంటే లాప్రోస్కోపిక్ సర్జరీతోనే ముందుకెళ్తూ ఉంటాం అన్నమాట. అది కూడా ఎక్కడి వరకు చేస్తామంటే మనకి ఏదైతే ఒఫెండింగ్ థింగ్ ఉందో అదొకటే చేస్తాం. మనకి ఫైబ్రాయిడ్ వస్తే ఫైబ్రాయిడ్ ఒక్కటే తీస్తాం, యూట్రస్ని తీయము. అవసరం పడితే తప్ప we're not going to touch any normal organ at all. And ovarian cyst ఉంది అంటే సిస్ట్ని ఒక్కటి తీసి ఓవరీని ప్రిజర్వ్ చేస్తాం అనమాట. సో ఇట్లాంటి కండిషన్స్లో, అండ్ సపోజ్ ఎండోమెట్రియాసిసే ఉంది, అట్లాంటప్పుడు ఏం చేస్తాము, ఓన్లీ ఎండోమెట్రియాటిక్ సిస్ట్లు తీస్తాము, ఎండోమెట్రియాసిస్ స్పాట్స్ ఎక్కడైనా ఉంటే అవి తీస్తాము, స్కారింగ్ ఏమైనా ఉండి అదేషన్స్ ఏమైనా అతుకులు బాగా ఎక్కువ ఉంటే అవి కూడా క్లియర్ చేస్తుంటాం అనమాట. అండ్ లాప్రోస్కోపీతో బ్యూటీ ఏంటి అంటే మనకి తక్కువ బ్లడ్ లాస్ ఉంటుంది. తక్కువ బ్లడ్ లాస్ ఉండడంతో ఏంటి అంటే మినిమల్గా మనం టిష్యూని హ్యాండిల్ చేస్తాం కాబట్టి అది రేపు రికవరీ అయ్యేటప్పుడు కూడా అతుకులు బాగా ఫామ్ కావు. అతుకులు అంటే అడిషన్స్ ఫామ్ అయినప్పుడే మనకి ఫ్యూచర్లో ఫర్టిలిటీ కూడా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఓవరీ నుంచినా యూట్రస్ నుంచినా బాగా స్కారింగ్ అయిందనుకోండి, ట్యూబ్స్ అవి పనిచేసేటట్టు పనిచేయవు. అట్లాంటప్పుడు ఫ్యూచర్లో ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చే స్కోప్ ఉంటే ఉండొచ్చు. అట్లా కాకుండా మినిమల్ టిష్యూ హ్యాండ్లింగ్తోని, మినిమల్ బ్లడ్ లాస్తోని ఇట్లా చేయడం వల్ల ఫ్యూచర్లో ఫర్టిలిటీ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఓవేరియన్ సిస్ట్, ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్లు ఇట్లాంటివన్నీ ముందే క్లియర్ చేసేసుకుంటే, ఫర్టిలిటీ అనుకునే ముందటనే, అంటే ప్రెగ్నెన్సీ వచ్చేది ప్లాన్ చేసుకునే ముందటనే క్లియర్ చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేటిది కూడా పెరుగుతుంది. ఒకవేళ అట్లనే ఉండిపోయి ప్రెగ్నెన్సీలో ఇంకా పెరగకుండా కూడా ఉంటాయి. And you might have a very safer and healthier pregnancy.
Like, comment, and subscribe for more health updates.